రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి ఒక్కటే మంచి సైజులో కనిపిస్తున్నటువంటి ఒంగోలు కట్ చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి కోడ అయితే ఈ విధంగా ఉంది. ఏనా పళ్ళు ఉందానా కోడ?
నాలుగు పళ్ళు ఉడిపోయేది ఇప్పుడు నాలుగు.
ఇప్పుడు నాలుగు కుడిపింది అంటారు. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు? రేట్ ఏం చెప్తున్నాను ఇక్కడ?
ఒక లక్ష పదివేలు.
One lakh ten thousand friends, మరి లక్ష పదివేలుగా రేట్ చెప్తున్నారు. నమస్తేనా. ఇదేమబ్బా అంటే యా పక్క వస్తుంది సేద్యానికి కానీ ఇది?
ఎడమలకి ఎక్కువ, ఎడమకి స్పీడ్ ఎక్కువ, చేద్దాం తక్కువ వస్తుంది.
కుడి కుడి ప రెండు పక్కలు వస్తుంది, ఎడం పక్క ఇంకా స్పీడ్ పోతుంది అంటారు.
స్పీడ్ ఎక్కువ.
రైట్.
ఏమన్నా
సేద్యమేనా ఏమన్నా అప్పుడప్పుడు బేటాలు కూడా వేసినారా?
లేదు ఇంకా సన్న ఉన్నప్పుడు టైర్ ఒకటి వేసిండు, సన్న ఉన్నప్పుడు టైర్ వేసారు అంతే.
సేద్యానికైతే గ్యారంటీ పని కానీ.
ఇంకా ముగితి
వచ్చానా? మూతి వాసేసారు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
రెండు చుక్కలు పోతాను ఇప్పుడు చేత బాగా అన్నా పొడి చేయలే తన్నెల పిల్లల్ని ఏమో పందు గ్యారంటీ ఎద్దయితే. Nine three eight one two eight zero seven two four.
Nine three eight one two eight zero seven last two four. Right, ఓకేనా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా రెండు కూడా బాగానే కనిపిస్తున్నాయి మరి సైజు దూడలు అయితే. ఏనా పళ్ళు ఉన్నాయా దూడలు? రెండు కూడా పాల పళ్ళనే ఉన్నాయి.
పాల పళ్ళనే.
ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
లక్ష డెబ్బై చెప్పిన.
ఒకటి డెబ్బైయా? One lakh seventy thousand price. మరి లక్ష డెబ్బై వేలుగా ప్రస్తుతం దూడల పైన రేట్ చెప్తున్నారు. సాగినాయి అంటారా? సాగినాయా గెలాలు?
సాయినా సాయినా మొత్తం మొత్తం జబర్దస్త్ అయితే.
ఎద్దుల బండి గుంటకులు పోతున్నాయా? జబర్దస్త్. రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
పోలకల్ నుంచి.
పొలకల్ వాసస్సులు, సి బెలకల్ మండలం, కర్నూలు జిల్లా. రైతులైనా వ్యాపారమా?
రైతు.
మీ పేరు, నెంబర్ చెప్పండి.
సుదర్శన్. Nine three four six double four two three two zero
Nine three four six double four two three two zero. రెండు కూడా మంచి సైజుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి మిల్టీ ఒంగోలు కాటు పల పల వరుసలోనే ఉన్నాయి. దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
లక్ష డెబ్బై చెప్పినా.
రైతులు వస్తే బండి గుంట కట్టుకుని చూసుకోవచ్చు, ఇంటి దగ్గర కట్టి బేర మాట్లాడవచ్చు.
మొత్తం చూసుకోవచ్చు, ఇంటి దగ్గర చూసుకోవచ్చు.
నచ్చిన రైతు సోదరులు అది. మరి మరీ ముఖ్యంగా ఈ వారం మార్కెట్లో అయితే ఒంగోలు జాతుల్లో కాను మంచి టాప్ సైజ్ దూడలు అని కూడా చెప్పుకోవచ్చు. ఇది మరీ ముఖ్య మాట. దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.